jagtial జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో ఆదివారం కాంగ్రెస్ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గాజంగి నందయ్య, రూరల్ మండల అధ్యక్షులు జున్ను రాజేందర్లు మాట్లాడుతూ, పై జైలుకెళ్లిన హబ్సీపూర్ సర్పంచ్ను జైల్లో కలిసి పరామర్శించిన అనంతరం అధికార పార్టీ నాయకుల ప్రోద్బలంతోనే సర్పంచ్ రాజేశ్వర్ రెడ్డిని జైలుకు పంపించారనే వ్యాఖ్యలను వారు ఖండించారు. రాజకీయ కుట్రతోనే కాంగ్రెస్ నాయకులపై అక్రమ కేసులు పెట్టారని, గతంలో జున్ను రాజేందర్పై, జాబ్తాపూర్ గ్రామ మాజీ ఎంపీటీసీ మార్ గంగారెడ్డిపై కక్షతోనే అట్రాసిటీ పెట్టించిన ఘనత మీదేనంటూ ఎమ్మెల్యేపై విరుచుకుపడ్డారు. MLA సంజయ్ కుమార్ నిందలు మోపే ముందు ఆలోచించి మాట్లాడాలంటూ 4 నెలల కింద జరిగిన కేసు విషయంలో కాంగ్రెస్ పార్టీపై నిందల అని ఎద్దేవా చేశారు. సర్పంచ్ వేధింపులతోనే తన కుమారుడు ఉరివేసుకొని పరామర్శించలేదని, నాకు కార్యకర్తలే ముఖ్యమని MLA సంజయ్ అన్నారని బాధితుడు మ్యాడం రవి గుర్తు చేశారు. గతంలో కూడా తనపై అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయించి వేధించారని, నా కొడుకు ప్రాణం పోవటానికి కారణం సర్పంచ్ అని స్పష్టం చేశారు. ఇప్పటికీ రాత్రి వేళల్లో తమను తమ ఇంటి చుట్టూ తిరుగుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాధాకృష్ణన్, నారాయణ రెడ్డి, ముస్కు దామోదర్ రెడ్డి, గంగాధర్, ఎంపీటీసీ గంగన్న, భూమారెడ్డి, శంకర్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఆరోపణ చేసినాం, మా మీద మాకు ఎలాంటి సంబంధం లేదు. మీరు ఛార్జ్ షీట్ని అబ్స్టాండింగ్ చేయించారు. అట్టి అబ్స్టాండింగ్ను ఛార్జ్ షీట్ల పేరు తీసేసినట్టయితే అబ్స్టాండింగ్ ఉండకపోతే తన మీద కేసు కాకపో. అట్టి కేసును 4 నెలల తర్వాత పోలీసు వాళ్ళే అరెస్ట్ చేయడం జరిగింది తప్ప దీంట్లో ప్రతిపక్ష నాయకులు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. మీరు కక్ష కట్టి చేసిన చెల్గల్లో మా పార్టీ ప్రెసిడెంట్ మీద కేసు పెట్టించారు మీరు కక్ష కట్టి గతంలో. అంతేకాకుండా మా జాబ్తాపూర్ మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ మారు గంగారెడ్డి మీద అట్రాసిటీ కేసు పెట్టించింది మీరు కక్ష పట్టింది. మా నాయకుడు గత 40 సంవత్సరాల సంధి ఏ పార్టీ కార్యకర్త మీద కూడా కక్ష పట్టినట్టయితే ఇలా కార్యకర్తలు ఎవరు కూడా వేరే పార్టీ ఉండకపోదురు. అందరు జీవన్ రెడ్డి సాబ్ కాంగ్రెస్ పార్టీలోనే ఉందురు. దయచేసి పెద్దలు మాట్లాడేటప్పుడు అన్ని రకాలు ఆలోచించి ఒకరిపై నిందలు వేయకుండా ఇట్లా మాట్లాడడం అయితే వారి వారి విఘ్నతకి వదిలేస్తున్నాం. దయచేసి పెద్దలు అట్లా మాట్లాడడం కాదు. ఆ దాంట్లో ప్రమేయం ఉందా లేదా అని పోలీస్ ఇన్వెస్టిగేషన్ 4 నెలలు మీదే జరిగింది, మీ ప్రభుత్వంలో జరిగింది. 4 నెలల సంధి, 4 నెలల సంధి చేసిన తర్వాత మీరు ఎందుకు అబ్స్టాండింగ్ చూపించారు? దాంట్లో అబ్స్టాండింగ్ చూపించినట్టయితే ఆయనకు ప్రమేయం ఉండకపోవు, పోలీస్ డిపార్ట్మెంట్ అరెస్ట్ చేయకపోవు. అబ్స్టాండింగ్ చూసిందంటే పారిపోయింది అని అర్థం తింది. దానికి హత్యకు ప్రోత్సహించిన వ్యక్తి పారిపోయింది కాబట్టి అబ్స్టాండింగ్ చూస్తారు. మీరు ఛార్జ్ షీట్ల పేరు తీసేసినా అబ్స్టాండింగ్ దానికి కవర్ అవుతుండే. ఛార్జ్ షీట్ల పేరు ఉన్నట్టు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు అరెస్ట్ చేస్తుంది. టైం తీసుకున్నారు, టైం తీసుకుని అరెస్ట్ చేసిండ్రు. దయచేసి మీరు పెద్దలు మాట్లాడు, ప్రతిపక్ష నాయకులు కాంగ్రెస్ పార్టీ రూలింగ్ గవర్నమెంట్ ఉందని చెప్పి మేం చేయలే. రూలింగ్ గవర్నమెంట్ ప్రతి ఒక్కటి మీరు చేసింది తప్ప మా నాయకుడు అటువంటి దానికి ప్రోత్సహించుడు కాదు, కక్ష పట్టే నాయకుడు కూడా కాదు. ఒకవేళ కక్ష పట్టినట్టయితే 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో కార్యకర్తలందరూ ఆయన వద్ద ఉందరు, BRS పార్టీకి ఎవరు రాకపోదురు, అందరూ కాంగ్రెస్ పార్టీలో ఉందరు. దయచేసి మీరు గమనించి విషయాలను పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకొని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కాంగ్రెస్ మండల పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నిన్న గౌరవ MLA గారు వాళ్ళ పార్టీకి సంబంధించి హబ్సీపూర్ గ్రామ సర్పంచ్ నిన్న సబ్ జైల్లో ఉంటే ములాఖత్కు పోయి వారిని కలిసిన తరువాత జైలు ఆవరణలో ప్రెస్ మీట్ పెట్టి అధికార పార్టీ పైన కాంగ్రెస్ వాళ్ళు కుట్ర పన్ని TRS వాళ్ళను, మా కార్యకర్తలను, మా నాయకులను కేసులలో ఇరికిస్తున్నారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దయచేసి సంజయ్ సార్ గారిని ఒక మంచి MD physician దగ్గర చూపించుకుంటే బాగుంటుంది. ఎందుకనంటే ఒక డాక్టర్ గౌరవ వృత్తిలో ఉన్నారు, ఒక కంటి డాక్టర్గా ఉన్నారు. అది ఏ సంవత్సరము ఎప్పుడు కేసు నమోదైంది, మరి మానసికంగా డాక్టర్కి చూపించుకున్నాడా, కంటి డాక్టర్కి చూపించుకున్నాడా? దయచేసి వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులకు మేము కోరుతున్నాం, ఫస్ట్ సార్ను ఒక మంచి ఫిజిషియన్కి చూపించాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ఇది 28వ తారీఖు 10వ నెల 2023, అప్పుడు 9వ నెల, సారీ, 28 9వ నెల 2023 రోజున రాత్రి మేడం రవి అనే హబ్సీపూర్ గ్రామస్తునికి సంబంధించి ఒకటి కిరాణం షాప్ నడుపుకుంటాడు. రాత్రి 11 గంటలకు ముగ్గురు వ్యక్తులు పోడేటి సునీల్, కారం రాజు, పోడేటి సాయి కుమార్, ఈ ముగ్గురు వ్యక్తులు పోయి కిరాణం షాపు నడుపుకుంటున్న యజమాని దగ్గరకు పోయి తాగిన మత్తులో వారు సిగరెట్ కావాలని చెప్పేసి అడగడం జరుగుద్ది. ఈ రాత్రి 11-12 గంటలకు మేము ఈ టైం నచ్చి తీసి ఇవ్వలేమని చెప్పి చెప్పడంతో వాళ్ళ ఇంటిపైన రాళ్లతో దాడులు చేయడం జరిగింది. ఇది పొద్దున కంప్లైంట్ రవి ఉండు వాళ్ళ అబ్బాయి ఇద్దరు కలిసి జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో వారు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరుగుద్ది. వారు పోలీసు వాళ్ళు ఎటువంటి చర్య తీసుకోరు. ఎందుకనంటే అప్పుడు వినాయక నిమజ్జనం ఉంటుంది. వాళ్ళు వాళ్ళ డ్యూటీలు బిజీ ఉండడంతో 1-2 రోజులు దాన్ని ఈ కేసు పైన ఎటువంటి చర్య తీసుకోరు. అదే రోజు రాత్రిపూట మళ్ళీ ఫోన్ చేసి 29 నాడు మళ్ళీ రాత్రి ఫోన్ చేసి మా పైన జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రు. కంప్లైంట్ గిట్ట మీరు వాపస్ తీసుకోకపోయినట్టయితే మిమ్మల్ని చంపేస్తామని బెదిరించడంతో పిల్లగాడు తండ్రికి చెప్తే తండ్రి ఏమో కంప్లైంట్ వాపస్ తీసుకుందామని చెప్పేసానంటే తండ్రి సహకరిస్తలేడు. వీరు ఏ విధంగా అయినా మమ్మల్ని చంపేస్తారని చెప్పేసి భయపడి 29 నాడు ఇంటి నుంచి వెళ్ళిపోవడం జరుగుద్ది. మరి బట్టపల్లి గ్రామానికి సమీపాన ఫారెస్ట్ అడవిల్లో అతడు చీరతోటి ఉరిపెట్టుకొని చనిపోవడం జరుగుద్ది. ఇది 1వ తారీఖు 10వ నెల 2023 నాడు జరుగుద్ది. అప్పుడు ఇక్కడ మన రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఉంటుంది, స్థానికంగా ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు ఉంటారు. అందులో నలుగురు వ్యక్తులను ఛార్జ్షీట్లో చేర్చడం జరిగింది. ముగ్గురు వ్యక్తులను 13, 14 తారీఖు రోజు ముగ్గురు వ్యక్తులను వాళ్ళను ఆల్రెడీ రిమాండ్ రిజిస్టర్లో రిమాండ్లో చూపిస్తారు, కోర్టులో హాజరుపరుస్తారు. నాలుగో వ్యక్తి మారు రాజేశ్వర్ రెడ్డి, ఇతడు హబ్సీపూర్కు సంబంధించిన సర్పంచ్. ఒక నెల రోజుల లోపల స్థానికంగా ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ఇతను అరెస్ట్ చేసి జైలుకు పంపించినట్టయితే మా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి అతన్ని స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తిని అబ్స్కాండ్లా చూపిస్తారు, పారిపోయింది అని చెప్పేసి పోలీసు వాళ్ళు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వీళ్ళిద్దరు కలిసి ఉన్న వ్యక్తిని తన ఇప్పటి వరకు మొన్నటి వరకు రిమాండ్ చేసేంత వరకు కూడా హబ్సీపూర్ గ్రామంలోనే ఉంటాడు. అయినా అతనితోటి పార్టీకి సేవలు అవసరం ఉంటాయి కాబట్టి అతన్ని అరెస్ట్ చేయకుండా కేవలం రాజకీయంగా తనను కాపాడుకునే విధంగా వారు చేస్తున్న కుట్ర. గతం లోపల కవిత మేడం గారికి కూడా ఏవే నాయకులైతే వారితో సంబంధాలు ఉన్న వ్యక్తులను వారి పార్టీ వాళ్ళే, వాళ్ళ కార్యకర్తలే, వాళ్ళ నాయకులే చెప్తారు. ఎమ్మెల్యే గారు ఎట్లా కక్ష కట్టి ఎట్లా చేసిండ్రు అనేది కేవలం ప్రతిపక్షంలో ఉండము, అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీని బురద జల్లే విధంగా వాళ్ళు కుట్రలు చేస్తుండ్రు. దయచేసి ఇది ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఇది ఎప్పుడు కేసు, ఎప్పుడు ఎఫ్ఐఆర్ అయింది, దానికి కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం అనేది మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. అదేవిధంగా గతం లోపల నా పైన ఎందుకనంటే రాజకీయ కుట్ర అని చెప్పేసి అంటుర్రు. గతం లోపల 17వ తారీఖు 2020.
8వ నెల 17వ తారీఖు 8వ నెల 2022 రోజున వాళ్ళ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త గుట్టకు పోయి తన కొత్త కన్స్ట్రక్షన్ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటుండో అక్కడ గుట్టకు పోయి ఆ కట్టెని తీసుకొని వస్తున్న టైంలో ఫారెస్ట్ వాచర్ అతన్ని ఐడెంటిఫై చేసి కొట్టుకొస్తున్న వ్యక్తులను ట్రాక్టర్ని అడ్డుకుంటే అక్కడ ఇద్దరి మధ్యలో తోపులాట జరిగి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకునికి హెడ్ ఇంజూరీ అయింది. దాంట్లో వాస్తవంగా అక్కడ గొడవ జరుగుతుంది అని చెప్పేసి రాత్రి 10 గంటలకు నాకు తెలవడంతో నేను అక్కడికి ఏదైతే గొడవ జరుగుతుందో అక్కడికి గొడవ జరిగే ప్రదేశానికి నేను పోయే వరకు ఒక గవర్నమెంట్ డిప్యూటీ రేంజర్, ఒక కానిస్టేబుల్ ఇద్దరు కూడా స్థానికంగా వాళ్ళు అక్కడ ఉంటారు. వారు ఉన్న తర్వాతనే నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ కేసులో నాకు ఎటువంటి ప్రమేయం లేనప్పటికీ 18వ తారీఖు 8వ నెల 2022 రోజున నా కాల్ దాట మొత్తం తీస్తారు. వారికి కొట్టిన వ్యక్తులకు కానీ దెబ్బలు తిన్న వ్యక్తికి కానీ ఎటువంటి వీళ్ళ ఎవరితోటి కూడా ఫోన్ సంభాషణ కానీ ఆ జరిగిన ఇన్సిడెంట్ దగ్గర నేను ఉండకుండా కేవలం ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండల నాయకుడిని నన్ను కావాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా ఇరికించడం జరిగింది. దయచేసి నేను కోరుకునేది ఏంది అని అంటే, రాజకీయ కుట్రతోటి కేసులు పెట్టించింది ఎవరో ఒకసారి జగిత్యాల ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు. ఇవాళ ప్రతిపక్ష నాయకులని అని చెప్పేసి రాజకీయంగా అధికార పార్టీ వాళ్ళు ఇబ్బందులు చేస్తుర్రు అని చెప్పేసి ఒక బురద జల్లే కార్యక్రమం చేస్తుర్రు. అదేవిధంగా నా మీద కాకుండా జాబితాపూర్ ఒక మాజీ ఎంపీటీసీ మారు గంగారెడ్డి పైన కూడా ఆ ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన కేసులే. అసలు కాంగ్రెస్కున్న టీఆర్ఎస్కు సంబంధం లేదు. ఇవన్నీ జరిగినాయి అన్నీ కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న పైన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన కేసులే. దయచేసి రాజకీయంగా ఎవరు వారి తప్పుడు పనులు చేసి బురద జల్లే ప్రయత్నం చేస్తుర్రో దయచేసి జగిత్యాల ప్రజానీకం అందరికీ తెలుసు. కావున ఇకనైనా జరిగింది ఏదో జరిగిపోయింది. అప్పుడు మా మీద ఎన్ని కేసులు పెట్టించినా కూడా మేము భయపడలేము. అప్పుడు అంటే నా దగ్గర వీడియో రికార్డ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి ఆ కేసుకు సంబంధించి. అవన్నీ కూడా స్థానిక రూరల్ సిఐ గారి దగ్గరికి తీసుకుపోయి విన్నపించుకున్నాం. సార్, నాకు ఈ కేసుకున్న నాకు ఎటువంటి సంబంధం లేదు అన్నప్పుడు వారు రూరల్ సిఐ గారు ఒకటే చెప్పిండ్రు, రాజేందర్ ఇది వ్యక్తిగతంగా నువ్వేందో నాకు తెలుసు, కావాలని చెప్పేసి మా మీద ఉన్న నాయకులు ఒత్తిడి తీసుకొచ్చి నీ మీద కేసు పెట్టిస్తుర్రు, ఒకసారి మీరు ఎమ్మెల్యే గారిని కలిసినట్టయితే తెల్లారి నీ పేరును తీసేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అయినా కూడా నా మీద ఎన్ని కేసులు పెట్టుకున్నా కూడా పార్టీ మారేది లేదు అని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము జీవనన్న నమ్ముకొని జీవనన్నతోటే ఉంటున్నాం. దయచేసి ఇకనైనా మీ తప్పుడు ఆరోపణలను మానుకోవాల్సిందిగా కోరుకుంటూ.
రాలేదు, మరి ఎలా జరిగిందని అడగలే, ఏది లేదు. ఒక ఎమ్మెల్యే, అప్పుడు అంత ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు ఫోన్ అయితే పోవాలి, అది చేయాలి కదా, చేసి ఏది లేదు. ఇప్పుడు చచ్చిపోయిన గురించి పట్టించుకుంటలేడు. నా 22 ఏళ్ళ కొడుకు చచ్చిపోయినా నేను బాధలు ఉంటే కార్యకర్త మీద అన్యాయంగా కేసు పెట్టిండ్రు, అది చేసిండ్రు ఇది చేసిండ్రు అని ఆయన మాట్లాడుతుండ్రు. అది అన్యాయమైన కేసు కాదు, ఆయన పట్టించుకోలేదు. ఇప్పుడు ఆయన మేము పోయినాం ఇంటికి, అంతకంటే ముందు జూలైలో అనుకుంటా అట్రాసిటీ కేసు పెట్టించిండు నా మీద, ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. రూరల్ పోలీస్ స్టేషన్లోకి అయినాం. పోయినాక తర్వాత మా మాజీ ఎంపీటీసీ దామోదర్ రెడ్డి పటేల్ గారు కూడా వచ్చి ముఖ్యంగా సెప్టెంబర్ 28, 2023 గణపతి నిమజ్జనం రోజు వీళ్ళు ముగ్గురు వ్యక్తులు వచ్చి గొడవ చేసారు, ఓన్లీ సిగరెట్ కోసం. అది కూడా గేటు నేను లోపల ఉన్న మా వాళ్ళు బీడీలు చేసుకుంటున్నారు, గేట్ వేసి ఉంది, తీసి ఇచ్చినా అని కూడా వాళ్ళు గొడవ చేసిండ్రు. ఇచ్చిన మాకు తెలియదు, ఇచ్చినా అని కూడా గొడవ చేసిండ్రు. అందులో ఎవరు వీళ్ళు అనవసరమైన గొడవ అది ఉత్తుత్త ఆయన అప్పటికప్పుడు నేను లోపల నుంచి వచ్చే వరకు ఎవడు ఈ పొడేటి సాయి కుమార్ అనే వ్యక్తి నేను ఫోన్ తీసిన, ఫోన్ తీస్తే ఫోన్ చేస్తావా చెయ్యి, ఎవరికి సదాకర్కి ఎత్తున్నావా చెయ్యి అంట. సదాకర్ ఎవరో రూరల్ ఎస్ఐ గారి పేరు సదాకర్ అట. అప్పటికి నాకు రూరల్ ఎస్ఐ పేరు సదాకర్ అని తెలియదు. వాడేమో సదాకర్కు ఫోన్ చేస్తావా చెయ్యి అని వాడు అంటుండు. వీళ్ళు సునీల్ అనే వ్యక్తి మాకు సంజయ్ అని ఉన్నాడు అనేమో సునీల్ అంటాడు. ఈ కారం రాజు అనే వ్యక్తి అరే మనల్ని సర్పంచ్ తోలేసిండు, మీరు గాళ్ళందరి పేరు ఎందుకు చెప్తున్నారు అని వీళ్ళు అంటారు. అరే అట్లనే గొడవ పెట్టుకుంటారా పోతారా ఇంకా అంటే మమ్మల్ని అవరా అంటున్నావు అది అంటున్నావు ఇది అంటున్నావు అని పోయిండ్రు. పోయి అదేంది ఈతకమ్మ కోసే కత్తులు గడ్డపారలు సీసీ రోడ్డు మీద ఇట్లా రాక్కుంటూ వచ్చిర్రు. మొత్తం వచ్చి దర్వాజానంతా పొడిసిండ్రు. పోలీసులు చూసిండ్రు. ఆ రోజు 100 డయల్ చేసినాం, వాళ్ళు కూడా వచ్చిర్రు చూసిండ్రు, అంతా రాసుకున్నారు. బండలు కూడా వేసిండ్రు వాళ్ళు ఆ రోజు, పెంకలు కూడా వలిగినాయి. అది పోలీసులు కూడా ఫోటోలు తీసుకున్నారు. అది అయింది ఆ రోజు రాత్రి కూడా. మళ్ళా తెల్లారి మేము 29 నాడు ఏం చేసినామంటే కంప్లైంట్ ఇస్తామని పోయినాం. పోయినాక మా చనిపోయిన అబ్బాయి వచ్చి కంప్లైంట్ వద్దు, మన ఊళ్ళోనే పరిష్కరించుకుందాం అని ఆయన అన్నాడు. అంటే సరే పర్వాలేదు అని చెప్పి 29న రిటర్న్ వచ్చినాం. 29న రిటర్న్ వచ్చినాక రాత్రి మళ్ళీ వచ్చిర్రు వాళ్ళు. ఆ రోజు రాత్రి కరెంటు పోయింది, వర్షం పడ్డది, వచ్చి మొత్తం బండలు వేసిపోయారు ఇంటి మీద. బండలు వేసిన వాళ్ళు అప్పుడు బాగా భయపడ్డాడు. భయపడ్డానికి ఇట్లయితే ఇది ఊళ్ళో పరిష్కారం కాదు. అప్పటికి సర్పంచ్కి ఫోన్ చేయడం జరిగింది. జరిగితే ఫోన్లు అవ్వట్లేదు, స్పందించలేదు. వాళ్ళు మీరు కొట్లాడుకొని సావరు, మీరు ఎవరు వాళ్ళు తన్నుకొని సావరు, నాకేం సంబంధం అందులో అని సర్పంచ్ గారు చెప్పడం జరిగింది. ఇగో ఇవి ఆ రోజు రాత్రి వేసిన బండలు ఇవన్నీ, ఇవి కూడా పోలీసులు ఫోటోలు తీసుకోవడం జరిగింది. ఇగో ఇవన్నీ తర్వాత 29 నాడు ఇది అయినాక భయంతో మేమేం చేసినాం, వీళ్ళు మళ్ళీ ఏం చేస్తారు అని చెప్పి 30 నాడు వచ్చి కంప్లైంట్ చేసినాం. రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాం. చేసిన తర్వాత మేము రాంగా కూడా మరి ఆయన బెదిరించిండ్రా, ఏం చేసిండ్రు, సర్పంచ్కి ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నేను 10 లక్షలు పెట్టి ఆఫీస్ కట్టిస్తున్నా, మీ అయ్యచ్చి ఇక్కడ కట్టిస్తాడా, ఏదో దానికి సంబంధం లేని విషయం లేకుండా మాట్లాడు, మరి ఊళ్ళో మాట్లాడదాం రాని లేదు, ఏదని లేదు, లేకుంటే 50,000 పట్టుకరాని దడవత పట్టుకరా అన్నట్టు ఎప్పటికొకటి అది అర్థం లేని మాటలు మాట్లాడుకుంటే చూపించడం. ఏమన్నా మా పెద్ద అబ్బాయితో మాట్లాడాం, నేను ఫోన్ చేస్తే లావటం లేదు, నేను ఇంటికైనా కూడా లేడు అని స్పందించకపోవడం జరిగింది. 30 నాడు రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాం మేము. కంప్లైంట్ చేసిన తర్వాత అక్కడి నుంచి డిఎస్పీ ఆఫీస్కి పోవడం కూడా జరిగింది. డిఎస్పీ ఆఫీస్లో కూడా అక్కడ కూడా ఒకటి కంప్లైంట్ పేపర్ ఇచ్చినాం. మినిమం 3:30 4 గంటల మధ్యన మా పెద్ద అబ్బాయి ఫోన్ చేసిండు, డాడీ ఎక్కడ ఉన్నారు అంటే ఇక ప్రస్తుతానికి డిఎస్పీ ఆఫీస్లో ఉన్నామని నేను చెప్పిన. అదే నాకు లాస్ట్ ఫోన్. ఆ రోజు మళ్ళీ నేను ఫోన్ చేస్తే లావట్లేదు, ఏం లేదు. ఆ రోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఇక లేడు. రాత్రంతా తిరిగినాం, పొద్దుగల కూడా అలా సోపుతోళ్ళు వాళ్ళు వీళ్ళంతా తిరిగిండ్రు. తిరగంగా తిరగంగా ఎక్కడ తెల్లారి అక్టోబర్ 1 రోజు అది సారంగపురం అడవులల్లా ఒక జంగల్లా అక్కడ ఉన్నాడు. మేము మళ్ళీ ఏదో మిస్సింగ్ అయింది, మిస్సింగ్ కేసు పెడదామని చెప్పి వచ్చి రూరల్ పోలీస్ స్టేషన్లో ఉన్నాం తెల్లారి కూడా. అక్కడి నుంచి సోపుతోళ్ళు ఫోన్ చేసిన అక్కడ వరకల్లా పోలీసులు ఆల్రెడీ అక్కడ ఉన్నారు, సారంగపురం పోలీసులు ఉన్నారు. అది అయిపోయింది. ఈ కేసు కూడా అప్పుడు నలుగురు మీద ఈ రాజేశ్వర రెడ్డి అనే వ్యక్తి పట్టించుకోలేదు కాబట్టి అతడు పట్టించుకుంటే వాళ్ళను వీళ్ళని ముగ్గురు పిలిపించి ఏదో రకంగా చేసినట్టయితే ఇప్పుడు ఇంత దూరం జరిగేది కాదు. ఇక పోతే నిన్న మన స్థానిక ఎమ్మెల్యే గారు ములాఖాతుతో పోయి అక్కడ ఆయనతోని ఎవరికి ఆ గ్రామ సర్పంచ్కే సపోర్ట్ చేస్తుండు. ఏది ఇప్పుడు ఓటరు చచ్చిపోయిండు, మరి ఓటర్లను కాపాడుకున్న అది కానీ ఇప్పుడు ఎవరు కార్యకర్తలను కాపాడుకుంటారట వాళ్ళు. ఆయన రాలేదు, దవాఖానలకు రాలేదు, హాస్పిటల్ రాలేదు, మరి ఎలా జరిగిందని అడగలే, ఏది లేదు. ఒక ఎమ్మెల్యే అప్పుడు అంత ప్రభుత్వం ఉన్నది, ఇప్పుడు ఫోన్ అయితే పోవాలి, అది చేయాలి కదా, చేసి ఏది లేదు. ఇప్పుడు చచ్చిపోయిన గురించి పట్టించుకుంటలేడు. నా 22 ఏళ్ళ కొడుకు చచ్చిపోయినా నేను బాధలు ఉంటే కార్యకర్త మీద అన్యాయంగా కేసు పెట్టిండ్రు, అది చేసిండ్రు ఇది చేసిండ్రు అని ఆయన మాట్లాడుతుండ్రు. అది అన్యాయమైన కేసు కాదు, ఆయన పట్టించుకోలేదు. ఇప్పుడు ఆయన మేము పోయినాం ఇంటికి అంతకంటే ముందు జూలైలో అనుకుంటా అట్రాసిటీ కేసు పెట్టించిండు నా మీద, ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. రూరల్ పోలీస్ స్టేషన్లోకి పోయినాం. పోయినాక తర్వాత మా మాజీ ఎంపీటీసీ దామోదర్ రెడ్డి పటేల్ గారు కూడా వచ్చిండు. వచ్చినాక తర్వాత అక్కడ ఎస్ఐ గారు ఉండి మాట్లాడి ఇది ఏంది అది ఏంది వల్ల అట్రాసిటీ కేసు ఎవరైతే పెట్టిర్రో ఆ పిల్లాన్ని ఒప్పించి ఓల జోలికి ఓలం పోకుండా కాగితం కూడా రాయించుకున్నాం. అక్కడ అయిపోయింది. అది అంతటితో ఒడిసిపోయింది. ఒడిసిపోయిందని రాత్రి 10 గంటల దాకా ఆయన ఏం చేసిండు మరి ఎమ్మెల్యే పలుకువాడు అది ఎవరిదో ఎవరికి తెలియదు. రాత్రి 10 గంటలకు అట్రాసిటీ కేసు పెట్టించి పెట్టించిన పిల్లాడు ఎవరైతే ఉన్నారో ఎస్సీ క్యాండిడేట్ అతన్ని తీసుకొని ఊళ్ళోకి వచ్చిండు. ఇంటికి వచ్చిన తర్వాత తెల్లారా కేసు అట్లున్నది. 10 మంది యువకులు ఇప్పుడు ఎవరైతే వచ్చిర్రో వీళ్ళ ముగ్గురితో సహా ఇంకో నలుగురు ఐదుగురు ఉన్నారు యువకులు. వాళ్ళు వచ్చి ఆ రోజు రాత్రి సీసాలు పలగొట్టుడు, బండలేసుడు, అదొక పెద్ద గొడవ.
ఆ రోజు మేము రాత్రి ఇంట్లో పోలేం లేము. ఇల్లు తాళం వేసుకొని దెంకపోయి ఎక్కడో వేరే కాడ పండుకున్నాం. పండుకొని తెల్లారి వచ్చినాక తర్వాత పటేల్ గారు పిలిపించినాక సీదా చెప్పిండు, పెట్టించిన నేనే కొట్టేపిత్తా అని కూడా చెప్పిండు అట్రాసిటీ. సరే పర్వాలేదు అని చెప్పి పోయినాం. పోయినాక తర్వాత అక్కడ 1,00,000 రూపాయలు డిమాండ్ చేసిండు, వాళ్ళతో చేపించిండు, మాకు 1,00,000 రూపాయలు ఇస్తేనే కొట్టేస్తాం లేకుంటే అని. సరే పోనీ అని చెప్పి అట్లా కూడా ఒప్పుకున్నా. 1,00,000 రూపాయలు తీసుకొని అట్రాసిటీ కేసు కొట్టేపించిండు. ఆ కేసు కాడ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు నా కొడుకు ప్రాణం పోయేదాకా పట్టుబడకుండా చేసిండు సర్పంచ్ అనే వ్యక్తి. మూలకారకుడే సర్పంచ్ అతడు. అతడు అనేటోడు కరెక్ట్ ఉన్నాక వాళ్ళు చెలరేగేటోళ్ళు కాదు. వాళ్ళు యాక్చువల్గా అందరూ మంచిగానే ఉంటారు. కానీ అందులో ఒకడు కారం రాజు అనే వ్యక్తి ఇదివరకు మర్డర్ కేసులు ఇరుక్కున్నోడు ఉన్నాడు. ఇప్పటికీ కూడా వాళ్ళు రాత్రి తిరుక్కుంటా బండ్ల మీద రై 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 అనుకుంటూ పోతారు. ఇప్పుడు ఇందులో ఉన్నది రికార్డు, కాకపోతే ఎక్కడ ఉన్నదో కానీ బండ్ల మీద ఇప్పటికి అంటే ఇప్పుడు ఇట్లా షాప్ ఉంటే బండి మీద పోంగా ఇట్లా చూసుకుంటా ఇట్లా ఇట్లా చూసుకుంటూ పోతురు ఇప్పటికి నిన్న రాత్రి వరకు కూడా. అప్పటి నుంచి మొదలు పెడితే నిన్న రాత్రి వరకు కూడా. పోనీ వాళ్ళతో మనకేందని అది మేము సపరేట్గా ఉంటున్నాం అంతే. నిన్న ఈయన మన ఎమ్మెల్యే గారు పోయి జైల్లోకి పోయి ఆయనకు సర్పంచ్ గారు వాళ్ళకే సపోర్ట్ ఇచ్చుడు, అదే మాట్లాడు, అది కొంచెం నాకు బాధాకరమైన విషయం.